ఈరోజు మన నెల్లూరు జిల్లాకే అద్భుతమైన దినము. మన education and I T minister Lokesh Babu రావడం, స్టేజ్ మీద ఉన్న మంత్రివర్యులందరికీ, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, స్టేజ్ ముందున్న పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు అద్భుతమైన దినం అని ఎందుకు చెప్తున్నా అంటే, VR high school ఇంత ముందు రోజుల్లో కానీ చూసుంటే మీ అందరికీ తెలుసు, దాన్ని పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా దాన్ని ముంచేశారు. ఆ తర్వాత మన గవర్నమెంట్ రావడం, దీన్ని మన నారాయణ గారు, ఆయన కూతురు షర్ని గారు ఎన్సిసి వాళ్ళ సంస్థతో కలిసి ఈ స్కూల్ని ఈరోజు అద్భుతంగా డెవలప్ చేశారు. ఆ స్కూల్ చూస్తే దాదాపు వెయ్యి యాభై మంది పిల్లలు చదవబోతున్నారు దాంట్లో. ఆ స్కూల్ కానీ చూసామంటే వాళ్ళ తల్లిదండ్రులు ఒక్కసారి ఆ స్కూలు, ఆ స్కూల్ క్లాస్ రూమ్స్, వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీసు అన్నీ కూడా చూడాలి. ఎందుకంటే ఒక గొప్ప స్కూలు, చాలా పెద్ద స్కూలు, పెద్ద పేరున్న స్కూలు రిషి వ్యాలీ, మీ అందరికీ ఆ పేరు కూడా తెలిసి ఉండదు. అటువంటి స్టాండర్డ్స్లో అటువంటి స్కూల్ని కట్టడం ఈరోజు మన మంత్రివర్యులు ఎడ్యుకేషన్ మంత్రి వచ్చి ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషం. ఒక్కటే నేను చెప్పేది మీ అందరికీ కూడా, ఈ వసతి ఇచ్చిన దానికి పిల్లలందరినీ కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో మీరందరూ పెద్దోళ్ళు కావాలా, బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు కానీ, ఈరోజు అడ్మినిస్ట్రేషన్లో ఉండే మన కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ ఆ లెవెల్కి మీరు అందరూ పోవాలనే ఇటువంటి స్కూలు మీకు తయారు చేసి మీ ముందు పెట్టారు. ఈరోజు మన ఎడ్యుకేషన్ మినిస్టరు మీ అందరికీ తెలుసో తెలీదో లీప్ అనే ఒక కార్యక్రమం పెట్టున్నారు. Learn with excellence A P, learning with excellent A P. ఈ లీప్ అనేది మిడ్ డే మీల్స్ కానీ, స్కూల్ బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ ప్రతి ఒక్కటి దాని కింద వస్తుంది. అటువంటి చిన్న చిన్నవి కూడా పెద్దవి చేసి మన మంత్రివర్యులు పర్సనల్ ఇంట్రెస్ట్ తోటే ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టి ఈరోజు రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు తీసుకుపోతున్నాడు. ఈరోజు చాలా సంతోషం సార్ రావడం, ఈడికి ఇటువంటి స్కూల్ ఓపెన్ చేయడం మా అందరికి కూడా స్ఫూర్తి. రే నేను కూడా ఒక స్కూల్ తీసుకున్నాను.
నేను ఖచ్చితంగా దాన్ని కూడా డెవలప్ చేసి ఇట్లే మంచి స్టాండర్డ్స్కి తీసుకొచ్చి ఆ స్కూల్ని కూడా పిల్లలు చదువుకునేటట్టుగా వసతులతోటి చేస్తానని ఇప్పుడే సార్ చెప్పినట్టు మాటిచ్చాను. ఖచ్చితంగా కూడా చేసి చూపిస్తాను. ఈరోజు ధన్యవాదాలు మీ అందరికీ కూడా, స్పెషలీ పేరెంట్స్కి. ఈ పిల్లల్ని మీ మీ బాధ్యత, ఇంటికి వచ్చిన తర్వాత కూడా శ్రమ తీసుకొని వాళ్ళని చదివించే బాధ్యత మీ అందరిది కూడా ఉంది. నేను కోరుకునేది ఒక్కటే, స్కూల్కి పోయారు వచ్చారంటే వాళ్ళకి ఆ శ్రద్ధ ఉండదు. పేరెంట్స్ కూడా దీంట్లో చాలా ఇంపార్టెంట్. వాళ్ళు కూడా రోల్ తీసుకొని వాళ్ళందరూ భవిష్యత్తు చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.